అవని అయితే తన సర్టిఫికేట్స్ పట్టుకొని జాబ్ ట్రయల్స్ అయితే చేస్తూ ఉంటుంది. అలా ఎక్కడికి వెళ్ళినా తనకి ఇవ్వము అని చెప్పేస్తూ ఉంటారు. అలా తన ఫైల్స్ అవి చూసి ఇవ్వము అని చెప్పేసరికి చాలా వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా జాబ్ ట్రయల్స్ చేస్తున్న అవని బస్ స్టాప్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో అక్కడికి ఇద్దరు పోకిరి వెధవలు వస్తూ ఉంటారు. అవని అయితే అక్కడే అలా కామ్గా నిల్చుని ఉంటుంది. ఇక అవని దగ్గరికి అయితే ఇద్దరు వచ్చేసరికి ఎవరు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు కదా, అప్పుడప్పుడు కలుసుకుందాం, ఎక్కడ ఎక్కడికి నచ్చితే అక్కడ కలుసుకోవచ్చు అని అయితే అంటూ ఉంటారు. ఆ మాటలకి అవని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు చాలా అందంగా ఉన్నావు అనుకో అంటూ కామెంట్ చేస్తూ ఉంటారు. అలా కామెంట్ చేస్తూ ఫోన్ నెంబర్ అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అవని అయితే కోపంతో రగిలిపోయి వాడికైతే కొడుతూ ఉంటుంది. అలా ఒక్కసారిగా వాడికి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. అలా కొట్టగానే ఏంటే నువ్వు నన్నే కొడతావా అని నీ సంగతి అని చెప్పి అనబోతూ ఉంటాడు. ఆ టైంలో అక్షయ్ అక్కడికి వస్తూ ఉంటాడు. అలా అక్షయ్ వచ్చి హలో బ్రదర్ అని అయితే అనుకుంటూ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అక్కడికి వచ్చి వాళ్ళనైతే కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ అవనీనైతే వాళ్ళ నుంచి ఇచ్చేస్తూ ఉంటాడు. అలా రక్షించేసరికి అవని అయితే అక్షయ్ కసి అలా చూస్తూ ఉంటుంది. అలా చూసి చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి అయితే అక్షయ్ కొట్టిన దెబ్బలకి పారి భయపడిపోయి పారిపోతూ ఉంటారు. అలా భయ పారిపోగానే అవని కాసి అయితే అక్షయ్ చూస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అవని అయితే అలా కింద తల దించుకుని చూస్తూ ఉంటుంది. రా అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. అలా అనేసరికి అక్షయ్తో అయితే అవని ఇలా అంటూ ఉంటుంది. ఎక్కడికి అని అయితే అంటూ ఉంటుంది. మీ ఇంటికా అని అవని అయితే అక్షయ్తో అనేసరికి ఒకసారిగా అక్షయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఎక్కడికి చెప్పండి, మీ ఇంటికా ఇంకెక్కడికైనా అని చెప్పి అవని అనేసరికి అక్షయ్ ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అవని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది అక్షయ్ని. షాక్ అవుతూ ఉంటాడు అవని మాటలకి అక్షయ్.